కర్నూలు వెళ్దాం. కర్నూలుకు సంబంధించి మనకు తెలుసు, అందరూ ఊహించినట్టుగానే మంత్రి గుమ్మనూరు జయరాంను కర్నూలు ఎంపీగా పంపించారు. అక్కడ కూడా కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, తాజా మార్పులపై ఎలాంటి చర్చ జరుగుతోంది? దారి తీసిన పరిస్థితులపై పార్టీ నేతలు ఏమంటున్నారు?
సతీష్, కర్నూలు జిల్లాలో ఇప్పటికే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని ఎమ్మిగనూరులో మార్పు చేయడం జరిగింది. అదేవిధంగా కోడుమూరుకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని ఆదిమూలపు సతీష్కి టికెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం ఉన్నటువంటి నియోజకవర్గం ఆలూరు నియోజకవర్గంలో చిప్పగిరి జెడ్పీటీసీ అయినటువంటి విరూపాక్షిని ఆలూరు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కర్నూలు జిల్లాలో 3 మార్పులు జరిగాయనేది స్పష్టంగా అర్థమవుతుంది. గుమ్మనూరు జయరాంని అక్కడ లేకుండా ఎంపీగా అధిష్టానం పంపడం జరిగింది. అదేవిధంగా కోడుమూరు నియోజకవర్గాన్ని తీసుకుంటే డాక్టర్ సుధాకర్ బాబును కాదని డాక్టర్ ఆదిమూలపు సతీష్ని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి విరూపాక్షిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే జిల్లాలో మాత్రం ఇది ఒక చర్చనీయాంశమైంది. సిట్టింగులను కాదని ఇతరులకు ఇవ్వడం పైన ఒక వైసీపీలో మాత్రం చర్చ జరిగే అవకాశం స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయానికి అసంతృప్తి వ్యక్తం చేస్తూ నిన్న ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ కూడా ఆ పార్టీకి అదేవిధంగా ఎంపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తామని ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా మరి రేపు భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు జరగబోతాయి అనేది కర్నూలు జిల్లాలో ఒక ఆసక్తికరంగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు సిట్టింగు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డాక్టర్ సుధాకర్ను కాదని ఆదిమూలపు సతీష్ని ఎవరైతే ఇప్పుడు ఆదిమూలపు మంత్రి ఉన్నాడో వాళ్ళ ఆ సోదరునికి కోడుమూరు టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆలూరుకు సంబంధించి విరూపాక్షిని జెడ్పీటీసీగా ఉన్నటువంటి విరూపాక్షిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే కొత్త వారికి అభ్యర్థులుగా ప్రకటించడం పైన వైసీపీలో మాత్రం ఒక చర్చ జరుగుతుంది. అయితే మొత్తం అధిష్టానము ఈ మూడు నియోజకవర్గాలు ఆలూరు, అదేవిధంగా ఎమ్మిగనూరు, కోడుమూరుకు సంబంధించి కొత్త అభ్యర్థుల్ని తెరపైకి తీసుకురావడం జరిగింది. జిల్లాలో మొత్తం వీరిపైన ప్రత్యేకంగా అధిష్టానం ఆ సర్వే చేయించి ఆ అభ్యర్థులు ఖచ్చితంగా గెలుపు గుర్రాలే, గెలుపు రేసులో ఉంటారనే ఒక నమ్మకంతో ఈ ముగ్గురు అభ్యర్థుల్ని ప్రకటించినట్లు స్పష్టంగా అర్థమవుతుంది. సామాజిక విభజనలో చూసుకున్నప్పటికీ అక్కడ ఏదైతే ఆలూరు నియోజకవర్గము ఆ వాల్మీకి ఉన్నారో అదే వాల్మీకి గుమ్మనూరు జయరాము వాల్మీకి కావడము, అదే జెడ్పీటీసీ కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి అక్కడ సీటు కేటాయించడం జరిగింది. అదేవిధంగా కోడుమూరు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ సీటు, ఆ ఎస్సీ రిజర్వ్డ్ సీటు ఆదిమూలపు సతీష్కి కేటాయించడం జరిగింది. ఎమ్మిగనూరు తీసుకున్నప్పుడు ఎమ్మిగనూరులో చేనేత సామాజిక వర్గం ఎక్కువ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అక్కడ వెంకటేష్ని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలని కాదని కొత్త అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాంని ఎంపీగా పంపడం, అదేవిధంగా ఎమ్మిగనూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఎర్రకోట కేశవరెడ్డిని కాదని అక్కడ మరో కొత్త వ్యక్తికి వెంకటేష్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోడుమూరుకు సంబంధించి డాక్టర్ సుధాకర్ని కాకుండా ఆదిమూలపు సతీష్కి, ఆదిమూలపు సురేష్ ఆ సోదరుడు ఆయనకి టికెట్ కేటాయించడం జరిగింది. అయితే ఈ భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా మరిన్ని మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. కర్నూలు జిల్లాలో తీసుకున్నటువంటి అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం పైన ఒక చర్చ మాత్రం కొనసాగుతుందని తెలుస్తుంది. ఇప్పటికీ కేవలం కర్నూలు జిల్లాకు సంబంధించి, కర్నూలు పార్లమెంటుకు సంబంధించి అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. ఇంకా నంద్యాలకు సంబంధించి ఇంకా ఇంతవరకు ఎవరిని ఎంపీగా అయితే ఎమ్మెల్యేలని ఇంకా ఇంతవరకు మార్పులు చేర్పులు కొనసాగలేదని తెలుస్తుంది. అయితే ఖచ్చితంగా నాలుగవ లిస్టు ఖచ్చితంగా ఉంటుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందులో భాగంగా ఇప్పటికి మూడవ లిస్టు రావడం జరిగింది. మూడో లిస్టులో మాత్రం మొన్న వచ్చినటువంటి లిస్టులో ఎమ్మిగనూరుకు సంబంధించిన అభ్యర్థిని మార్చడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి లిస్టులో ఇద్దరిని మార్చడం జరిగింది. ఒకటి ఆలూరు, రెండు కోడుమూరు. ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాంని ఎంపీగా తీసుకురావడం జరిగింది. ఎంపీ అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించడం జరిగింది. అయితే జిల్లాలో మాత్రం తీవ్ర చర్చనీయాంశమైంది. సిట్టింగ్ మంత్రిగా ఉన్నటువంటి గుమ్మనూరు జయరాంను తీసుకువచ్చి ఎంపీగా అధిష్టానం డిక్లేర్ చేయడంతో అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కూడా కొంత సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది.
విజయవాడ కృష్ణ.
ఎమ్మెల్యే అదేవిధంగా ఎంపీ ఉండదేమో అనేది ఒక చర్చనీయాంశమైన పరిస్థితుల్లో గుమ్మనూరు జయరాం ఏదైతే కర్నూలు జిల్లాలో ఎక్కువ వాల్మీకి సామాజిక వర్గం మెజార్టీగా ఉంటుందో అలాంటి పరిస్థితుల్లో గుమ్మనూరు జయరాంకి ఎంపీ స్థానం ఇస్తే ఖచ్చితంగా వైసీపీ కైవసం చేసుకుంటుంది అనే నమ్మకంతోనే గుమ్మనూరు జయరాంకి ఎంపీగా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ మూడు నియోజకవర్గాలకు తీసుకున్నప్పటికీ సామాజిక వర్గంగా చూసుకున్నప్పుడు అక్కడ కూడా ఈ గుమ్మనూరు జయరాం ఏదైతే వాల్మీకి సామాజిక వర్గం ఉందో అదే సామాజిక వర్గానికి చెందినటువంటి విరూపాక్షికి అక్కడ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఎస్సీకి సంబంధించి ఇక్కడ కోడుమూరులో ప్రకటించడం జరిగింది. చేనేత కార్మికు సంబంధించి వెంకటేష్ని ప్రకటించడంతో జిల్లాలో మాత్రం వైసీపీకి ఒక పట్టు నిలుపుకునే విధంగా ఒక ప్రయత్నం కొనసాగిందనేది స్పష్టంగా అర్థమవుతుంది. సతీష్.